విజయవాడలోని 54వ డివిజన్లో ఇంటింటికి వెళ్లి బాధితులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి సరఫరా చేస్తున్న పాలు, మందులు, పండ్లు, కూరగాయలు తదితరాలు పంపిణీ చేస్తున్నామన్నారు. బాధితులకు అండగా ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉంటారని, ఆందోళన వద్దని భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే వేమిరెడ్డి దంపతులు వరద బాధితుల సహాయార్థం ₹1 కోటి విరాళం ఇచ్చిన సంగతి తెలిసిందే.
నోట్ చేసుకున్నారు. పింఛను మీకు పింఛన్ పెడతారు. అక్టోబర్ 2 నుంచి వస్తుంది. కొత్త యాప్ వస్తుంది కదమ్మా, ఇక్కడ సచివాలయం వాళ్ళది కూడా అప్లోడ్ చేస్తే మీకు రాసుకున్నారు అన్ని? రాసుకున్నారు కదా, చెప్తారు మీకు, తొందరగానే చెప్తారు. అన్ని నోట్ చేసుకొని మొత్తము ఒకసారిగా చెప్తారు, సరేనా?
ఖాళీ చేసి వాళ్ళు చుట్టాలు వెళ్ళిపోయారు.
అది ఓకే, కానీ పాపం వాళ్ళ గుడ్డలన్నీ తడిచిపోయింది.
మొత్తం ఆయన హాస్పిటల్లో ఉన్నారు.
ఎందుకులేండి, రాసుకున్నారా అందరూ?
అక్కడ రాలేదు మేడం, వాళ్ళు అక్కడికి వెళ్ళలేదు. ఇంకా
వస్తారులే,
వసంత కృష్ణ కుమార్ మేడం, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్.
రాసుకున్నారు కదా మొత్తం, చేస్తాను.
వల్ల బట్టలు మొత్తం పాడైపోయినాయి మేడం. వాటర్ దిగుబాటు.
ఇంటికి తెచ్చేయట్లేదా మెడిసిన్స్? హౌస్ హోల్డ్ వస్తున్నారంట మా మెడిసిన్స్ తెచ్చి. ఏడో ఇట్లా అంటే కదా కొంచెం ఇంపార్టెంట్ గా పంపించారు మెడిసిన్స్. గుర్తుపెట్టుకోండి అమ్మా, పంపిస్తారు మెడిసిన్స్, మెడిసిన్స్ పంపిస్తారు. అదే మెడిసిన్స్ పంపిస్తా ఉన్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.